ధ్యానానికి రూపం ఆధారంగా ఉండాలి, నిజమే. కాని కేవలం రూపం మాత్రమే సరిపోదు. దానిలో గాఢమైన తన్మయత కావాలి. సాకార ఉపాసనలో ఇష్టదైవానికి అత్యంత సన్నిహితంగా ఉండి ఈ లీనమైపోవడాన్ని ఉన్నత స్థాయి ప్రేమను ఇచ్చి పుచ్చుకోవడంగా భావించవచ్చు. ఇక్కడ ఉన్న బంధాన్ని భగవంతుడు భక్తుని మధ్య, తల్లి బిడ్డల మధ్య, భార్యాభర్తల మధ్య, సఖుడు సఖీ మధ్య, యజమాని సేవకుల మధ్య గల ఘనిష్ఠమైన సంబంధం అనుకోవాల్సి వస్తుంది. ఇందులో ఆత్మీయతను పెంచుకోవడానికి సహాయం లభిస్తుంది. లౌకిక వ్యవహారాల్లో ఆత్మీయుల మధ్య కానుకలు, సేవలు ఇచ్చిపుచ్చుకోవడాలు జరుగుతాయి. త్రికరణ శుద్ధిగా అంటే మనస్సు, మాట, కర్మల ద్వారా ఆత్మీయతను, ఆనందాన్ని పంచుకోవడం జరుగుతుంది. నవవిధ భక్తి రూపాల్లో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారముంది. కాని ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవడాలు అంటే భావనాత్మకమైనవిగా ఉంటాయి. అప్పుడే భగవంతుడు భక్తుని మధ్య ఆత్మీయతా బంధం పెరిగిపోతుంది. భక్తుడు తన అహంకారాన్ని, క్రియను, ఆలోచనలను, సంపదను, తన సర్వస్వాన్ని భగవంతుని చరణాలపై అర్పిస్తూ, పరమాత్మ, ఈ వైభవం అంతా నీవు అందించిందే కదా, వ్యక్తిగతమైన కోర్కెలు తీర్చుకోవడానికి, ఆశలను పండించుకోవడానికి, గొప్పదన్నాన్ని ప్రదర్శించుకోవడానికి ఉపయోగిస్తున్నాం. అది ధర్మం కాదు. భగవంతునికి సంబంధించిన ప్రయోజనాల కొరకే ఉపయోగించాలి. భక్తుడు తన స్థూల, సూక్ష్మ, కారణ శరీరానికి కేవలం ప్రస్తీలాంటి వాడిని మాత్రమే అని భావించాలి. ధ్యానం యొక్క ఏకైక లక్ష్యం భగవంతునికి సంబంధించిన ప్రయోజనాల కొరకే ఉపయోగించాలి. వాటిని దివ్య ప్రయోజనాలకే ఉపయోగించాలి. అంతేకాక భౌతికపరమైన ధనసంపత్తిని అర్పించగలగాలి. సమర్పణ యొక్క తాత్పర్యం వ్యక్తిగతమైన భౌతికమైన కోర్కెలను తగ్గించుకోవడం, తనపై తాను నియంత్రణ కలిగి ఉండటం, ఉన్నతమైన ఆదర్శాలను పెంచుకోవడం మొదలైన వాటిని అంతరాలంలో స్థిరపరచుకోవాలి. దీనినే ఆత్మసమర్పణ అని కూడా అంటారు. ధ్యానం ద్వారా ఇలాంటి నిష్ఠ పరిపక్వత చెందుతుంది. భక్తుడు తన యొక్క సమర్పణకు బదులుగా భగవంతుని అనుగ్రహం లభిస్తుందని విశ్వసించాలి. అందుకొరకే రకరకాలైన ఆకారాలు కల్పించుకోవాలి. సాకార ధ్యానం చెయ్యాలి. సాకార ధ్యానంలో తన ఇష్టాలకు సంబంధించిన దృశ్యాలను చూసుకుంటూ ఉండాలి. ధ్యానంలో భగవంతుడు భక్తుని మధ్య ఇచ్చి పుచ్చుకోవలసిన విషయాల వరకే ఏకాగ్రత అవసరం. భౌతిక విషయాలకు సంబంధించిన లాభాలు, లావాదేవీలు అడ్డు రాకూడదు. శూన్యవస్థ, యోగనిద్ర లేక సమాధి స్థితులలో ఏకాగ్రతకు ప్రముఖ స్థానం ఉంది. మనస్సుని ఎటూ చెదిరిపోనీయకుండా ఒకే బిందువుపై కేంద్రీకరించడాన్ని ధ్యానం అనవచ్చు. అందువల్ల సాధకుడు ధ్యానం ద్వారా ఏకాగ్రతను, ఏకాగ్రత ద్వారా ధ్యానాన్ని అలవరచుకోవాలి. రెండూ పరస్పర పూరకాలు అని మరచిపోరాదు.